హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. Daily idli dosa తిని బాగా బోర్ కొట్టినప్పుడు ఇలా గుంట పొంగడాలు వేసుకోండి, కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. చక్కగా ఇడ్లీ పిండి దోశ పిండితో వేసేసుకోవచ్చు. ముందుగా ఈ రెసిపీ కోసం నేనైతే ఈరోజు దోశ పిండి అయితే తీసుకున్నానండి. దోశ పిండిలోని ముందుగా 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి, లేదు నార్మల్గా అనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత 1.5 వరకు ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ 1.5 ఆనియన్ అయితే తీసుకొని యాడ్ చేసుకున్నాను, ఒక మీడియం సైజ్ ఆనియన్ని. ఆ తర్వాత ఇంకొక మీడియం సైజ్ ఆనియన్లోని హాఫ్ అయితే తీసుకొని యాడ్ చేసుకొని 2 రెబ్బలు కరివేపాకుని, మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. మీ రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఈ పిండి మొత్తాన్ని. చూస్తున్నారు కదా, రోజు ఇడ్లీ ఏనా అని పిల్లలు బాగా మారం చేస్తారు కదండి. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కానీ చేసి పెట్టారా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా గుంట పొంగడాల ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ అయితే గ్రీస్ చేసుకోవాలండి. ఆయిల్ గ్రీస్ చేసుకోకపోతే సరిగ్గా గుంట పొంగడాలు అనేవి నెక్స్ట్ సైడ్కి తిప్పుకోవడానికి అనేది రాదు, మొత్తం అడుగంటిపోతూ ఉంటుంది. కాబట్టి బాగా ఆయిల్ అయితే మంచిగా చుట్టూ గ్రీస్ చేసుకోవాలి. ఇలా ఏదైనా బ్రష్ ఉంటే బ్రష్తో గ్రీస్ చేసుకోవచ్చు, లేదంటే మన పెద్దవాళ్ళు అయితే చక్కగా ఒక పుల్లకి కొంచెం చిన్న క్లాత్ పిన్నిస్ పెట్టేసి చేస్తారు కదా, అలా అయినా గ్రీస్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా గ్రీస్ చేసుకున్న తర్వాత దీంట్లోని ఒక్కొక్క స్పూన్ చొప్పున మాత్రమే పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, ఆ టేబుల్ స్పూన్ తీసుకొని ఆ టేబుల్ స్పూన్తోని ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకోండి. మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర తగులుతుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఇష్టం లేని వాళ్ళు నార్మల్గా ప్లెయిన్గా కూడా వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా నిండా అయితే వచ్చేస్తుంది ఒక టేబుల్ స్పూన్తో వేస్తేనే, ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి గుంట పొంగడాలు. చూస్తున్నారు కదండి ఎంత బాగుంటాయి అంటే అంత టేస్టీగా ఉంటాయి. దీన్ని వేసుకోవడానికి ఎక్కువ శ్రమ పడిన అవసరం లేదు, సపరేట్గా పిండి రుబ్బుకోని అవసరం లేదు. ఇడ్లీ దోశ పిండి రుబ్బుకున్నప్పుడు ఒకరోజు మధ్యలో ఇలా డిఫరెంట్గా చేశారంటే డైలీ ఇడ్లీ తిన్న ఫీలింగ్ కానీ దోశ తిన్న ఫీలింగ్ కానీ ఉండదు. పైనుంచి ఇలా ఆయిల్ కొంచెం గ్రీస్ చేసుకోండి, ఒక ఫ్యూ డ్రాప్స్ పైనుంచి వేసుకున్నారా సరిపోతుంది. చూస్తున్నారు కదా చక్కగా ఉడుకుతుంది. ఇలా మొత్తం ఆయిల్ వేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మధ్యలో వాటికి మాత్రమే ఇక్కడ ఫ్లేమ్ అనేది తగులుతుంది కాబట్టి సిమ్లో ఉంచేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి ఇలాగా. ఆ తర్వాత ఫోర్క్ కానీ నైఫ్ కానీ తీసుకొని చూపిస్తున్న విధంగా అయితే నెక్స్ట్ వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. దీనికి ఆల్రెడీ ఒక చిన్న స్పాచులా అయితే ఇస్తాడు. మాదైతే ఎప్పుడో కొనుక్కున్నాం కాబట్టి ఆ స్పాచులా ఎప్పుడో విరిగిపోయింది. ఇంకా ఫోర్క్తో అయితే తిప్పుకుంటున్నాము. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత ఇక పల్లీ చట్నీని కాస్త ఘాటుగా చేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే ఉంటుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు మాటల్లో అయితే చెప్పలేము. తప్పకుండా మీరు చేసుకోండి ఇంట్లోని, మీరు టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది. ఇది చట్నీ లేకుండా కూడా తినేయచ్చు, కానీ చట్నీతో తింటే ఇంకా బాగుంటుందని చెప్పి నేనైతే పల్లీ చట్నీ కొంచెం ఘాటుగా అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.